ఒకసారి సూర్యుని రథసారథి అయినటువంటి మాతలి తన కుమార్తె వివాహాన్ని జరిపించాలనుకుంటాడు. అయితే ఈ విషయమే నారదుడికి చెప్తాడు. అప్పుడు నారదుడు అతనికి అతల సుతల పాతాళ రసాతల లోకాలన్నీ తిప్పి తగిన వరుడిని వెతుకుతాడు. అయితే ఏ వరుడు కూడా మాతలికి నచ్చడు. చివరిగా నారదుడు నాగలోకానికి తీసుకువెళతాడు. నారదుడు అప్పుడు నాగలోకానికి తీసుకువెళ్తాడు మాతలిని. అక్కడ చికూరుడు అతని గుణగణాలు బాగా నచ్చుతాయి మాతలికి. వెంటనే తన కుమార్తెకు ఇతనికి ఇవ్వాలని నిశ్చయించుకుంటాడు. అదే విషయాన్ని నారదుడికి చెబుతాడు. అప్పుడు నారదుడు నాగలోక పెద్ద వద్దకు వెళ్ళి ఈ విషయాన్ని చెబుతాడు. అప్పుడు ఆ నాగలోక పెద్ద ఇలా అంటాడు, ఓ నారదముని, నీకు తెలుసు మాకు గరుత్మంతునికి శత్రుత్వం ఉందని. ఈ చికూరుడు అనే యువకుడిని గరుత్మంతుడు తినివేస్తానని ప్రతిజ్ఞ పూనాడు. ఒకవేళ ఆమెకిచ్చి పెళ్లి చేసినట్లయితే చికూరుడిని గరుత్మంతుడు తినివేస్తే ఆమెకు వ్యధ కలుగుతుంది. కాబట్టి ఈ ప్రయత్నాన్ని విరమించుకోండి అని అంటాడు. అప్పుడు నారదుడు ఆ నాగలోక పెద్దకి ధైర్యం చెప్పి చికూరుడిని శ్రీ మహావిష్ణువు వద్దకు తీసుకువెళ్ళి జరిగిన విషయమంతా చెబుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చికూరుడికి పూర్ణ ఆయుస్సు అనే వరాన్ని ప్రసాదిస్తాడు. అయితే శ్రీ మహావిష్ణువు పూర్ణాయుస్సును ప్రసాదించిన తర్వాత చికూరుడికి అలాగే మాతలి యొక్క కుమార్తెకి వివాహం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ విషయం తెలుసుకున్న గరుత్మంతుడికి విపరీతమైన కోపం వచ్చి చికూరుడిని తినివేయాలని అతని వద్దకు వస్తాడు. కోపంతో అక్కడికి వచ్చిన గరుత్మంతుడు ఇలా అంటాడు, ఓ నాగలోక ప్రజలారా, నేను అతన్ని తినివేస్తానని ప్రతిజ్ఞ పూనాను, అది మీకు తెలుసు. అయినప్పటికీ కూడా మీరు వివాహం జరిపించారు. ఇలా వివాహం జరిపించి నన్ను, నా శక్తిని అవమానించారు. నేను శ్రీ మహావిష్ణువు వంటి అత్యున్నతమైన శక్తివంతుడినే నా భుజాలపై వేసి తిరుగుతూ ఉంటాను. అటువంటి నన్ను అవమానిస్తారు కదూ, ఇప్పుడే అతన్ని తినివేస్తానంటాడు. అప్పుడు వారందరూ శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా ఆ స్వామి ప్రత్యక్షమవుతాడు. అయితే అక్కడ ప్రత్యక్షమైన శ్రీ మహావిష్ణువు గరుత్మంతునిలో పెరిగిన అహంకారాన్ని చూసి ఆ అహంకారాన్ని ఎలాగైనా తగ్గించాలని భావించి గరుత్మంతునితో ఇలా అంటాడు, ఓ గరుత్మంత, నా యొక్క చేయి భారాన్ని కొంచెం నీ భుజాలపై వేసుకోవయ్యా అని చెప్పి ఆ చేయిని అతని భుజాలపై ఆనిస్తాడు. అయితే ఆ యొక్క చేయి భారం మరింత కొండ పెరుగుతున్నట్టు పెరిగిపోతూ గరుత్మంతునిపై పడుతుంది. అతను దాన్ని మోయలేక కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. కొంతసేపటి తర్వాత కనులు తెరిచిన గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటాడు, స్వామి, నన్ను క్షమించండి. మితిమీరిన అహంకారం వల్ల నేను ఇలా ప్రవర్తించవలసి వచ్చింది. నాలో అహంకార భావం బాగా పెరిగిపోయి మీరు వరం ఇచ్చారని తెలిసి కూడా నేను ఇతన్ని తినివేయాలని వచ్చాను. అది నా తప్పే, అది నా అహంకారానికి సూచిక. ఈ రోజు నుంచి భక్తిభావంతోనే ఉంటాను తప్ప అహంకారాన్ని నా దరి చేరనీయను అని అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో ఇలా అంటాడు, గరుత్మంత, నా భక్తులలో నీవు అగ్రగణ్యుడివి. అయినా అహంకార భావం నీ దరి చేరడం వల్ల నువ్వు ఇలా ప్రవర్తించవలసి వచ్చింది చూశావా? ఇక నుంచి భక్తిభావంతోనే ఉండు, జాగ్రత్తగా మసులుకో అని చెప్తాడు.
దానికి గరుత్మంతుడు తమరి యొక్క ఆజ్ఞ స్వామి అని చెప్పి నవదంపతులను ఆశీర్వదించి గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువును తన భుజాలపై ఎక్కించుకొని వైకుంఠపురం చేరుతారు. జై శ్రీరామ్.